25 మార్చిలో జరగబోయే ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి కూటమి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు ముందుగా పెద్దలు, గౌరవనీయులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి, యువ నాయకుడు గౌరవనీయులు విద్యాశాఖ మాత్యులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి ముందుగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈరోజు గతంలో ఏ రకంగా పాలన వ్యవస్థలన్నింటినీ చిన్నాభిన్నం చేసి, నిర్వీర్యం చేసి, రాజ్యాంగాన్నే తిరగరాయాలనే దురాలోచన కలిగినటువంటి పాలకుల ప్రభుత్వం మనందరం చూసాం. అన్ని వర్గాలు అసహనానికి, అభివృద్ధి నోచుకోలేనటువంటి, రాజధాని లేనటువంటి రాష్ట్రంగా మిగిల్చినటువంటి చరిత్రహీనుల్ని స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా మనం చూడలేదు. అలాంటి చరిత్రహీనుల్ని చూసే దౌర్భాగ్యం మనందరికీ కలగటం, అందుకనే ఒక ప్రజా తీర్పు అంటే ఇట్లా ఉంటుంది అని ఒక గుణపాఠం చెప్పినా కూడా ఏమాత్రం కూడా మార్పు లేనటువంటి పరిస్థితిని ఈ రోజున రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ప్రతిపక్ష హోదా కూడా దక్కనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అవాకులు చవాకులు, ఈ రోజున పరిపాలన చూసి, మంచి ప్రభుత్వాన్ని చూసి 100 రోజులు పూర్తి చేసుకొని 175 నియోజకవర్గాల్లో మంచి ప్రభుత్వం యొక్క పాలన ఏ రకంగా ఉందనేది ప్రతి ఇంటా తెలియాలని చెప్పి ఎవరైతే లబ్ధి పొందిన వాళ్ళు సంక్షేమం ద్వారా కానీ అభివృద్ధికి సోపానం వేసే దశలో దిశలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోతే ఆ వ్యవస్థలన్నింటినీ మళ్ళీ ప్రక్షాళన చేసుకొని ఏడుకొండల వారికి ఎట్లా సంప్రోక్షణ జరిగిందో ఈ రోజున ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ రాష్ట్రంలో వ్యవస్థలన్నింటినీ కూడా తిరిగి తీసుకురావడానికి మళ్ళా ఈ యొక్క ప్రభుత్వ అధినేత సంప్రోక్షణ, ప్రజా సంప్రోక్షణ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఈ రోజున ఈ యొక్క అధినేతకి కలగటం అనేది చాలా విచారకరం. ఎందుకంటే ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రజల గురించి ఆలోచించాలి, వ్యవస్థల గురించి ఆలోచించాలి, వ్యవస్థలను ఏ రకంగా ప్రజలకు దగ్గర చేర్చాలని ఆలోచించాలి. అది మర్చిపోయి దీపం ఉండగానే ఇల్లు చక్కపెట్టుకున్న రీతిలో పాలన జరిగినటువంటి పాలన మనం చూసాం ఈ రోజున. అందుకనే ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చామో, మేనిఫెస్టోలో ఏదైతే పొందుపరిచామో, ఎన్నికలు జరిగిన తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 5 సంతకాలు ఏ రకంగా చేశారో మీ అందరికీ తెలుసు. ఏ అంశాల మీద చేశామనేది మనందరం చూసాం. వాటినన్నింటిని కూడా అమలు చేసే కార్యక్రమంలో ఈ రోజున ప్రభుత్వం ఉంది. ప్రతి ఒక్క హామీని ఏ విశ్వాసంతో అయితే నమ్మకంతో ఇచ్చారో ఆ హామీలన్నింటిని కూడా, మరి ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలను పెంచడానికి పరిశ్రమలను తీసుకొస్తా ఉన్నారు. నిరుద్యోగాన్ని పోగొట్టాలనే ప్రయత్నంలో ప్రతి అణువు అణువును కూడా ప్రతి నిత్యం కూడా ఈ రోజున పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం అని చెప్పి సందర్భం మనవి చేస్తూ, వాళ్ళ ఎంప్లాయీస్ కూడా ఎన్నో అంశాల్లో గతంలో జరిగిన నష్టాన్ని నివారించుతూ వాళ్ళందరికీ కూడా సులభతరమైనటువంటి వ్యవహార శైలిని తీసుకొచ్చి వాళ్ళు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా నిత్యం ఈ ప్రభుత్వం ద్వారా అభివృద్ధిని సాధించాలి, మీ అందరి సహాయ సహకారాల ద్వారా అభివృద్ధిని సాధించి చూపించాలి. అమరావతి అని ఏంటి, పోలవరం ఏంటి, ఏదైతే ఏ ప్రాజెక్టులు అయితే నిర్వీర్యం చేశారో వాటినన్నింటినీ కూడా మళ్ళా ప్రజలకు అందించాలనే నేపథ్యంతో ఈనాడు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ ప్రభుత్వంలో పనిచేసే అవకాశం ఈ రోజున ఒక ప్రజాప్రతినిధిగా శాసన మండలి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసి ఈ రోజున పోటీ చేసే అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఉభయ కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉన్నటువంటి ఎవరైతే పట్టభద్రులుగా ఉన్నారో వారందరూ కూడా ఓటర్లుగా నమోదు చేసుకొని ఈ ఎన్నికల్లో మీ ఓటును ఉపయోగించుకోవాల్సిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.